ఓం శ్రీమాత్రే నమః. Nithyaarchanaకు స్వాగతం. ఒక హాస్పిటల్లో ముగ్గురు గర్భిణీలు పక్కపక్కనే కూర్చుని మాట్లాడుకుంటున్నారు. అందులో మొదటి గర్భిణి, నా భర్త కోటీశ్వరుడు, నాకు అన్నీ నా కాళ్ళ దగ్గరికే వస్తాయి, నేను ఏమనుకుంటే అదే జరుగుతుంది, నాకు ఒక కారు, దానికి డ్రైవరు ఉంటాడు అని అంటుంది. రెండవ గర్భిణి, నా భర్త లక్షాధికారి, నాకు ఒక కారు, క్రెడిట్ కార్డు అన్నీ ఇస్తాడు, ఎక్కడికైనా వెళ్ళి ఎలా అయినా ఖర్చు పెట్టుకోవచ్చు అంటుంది. మూడో గర్భిణి, నా భర్త ఒక సాధారణ ఉద్యోగి, ఇంట్లో సంపాదించేది అతను ఒక్కడే, మాకు కారు కానీ క్రెడిట్ కార్డు కానీ ఏమీ లేవు, కానీ నా ప్రతి బాధని అర్థం చేసుకుంటారు, నా మొహం చూసి నాకు ఏం కావాలో అతనికి అర్థమైపోతుంది, నన్ను చాలా బాగా చూసుకుంటారు అని అంటుంది. అది విని మిగతా ఇద్దరు ఈ డబ్బు లేని వాళ్ళ మాటలన్నీ ఇలాగే ఉంటాయి అని నవ్వుకుంటారు. కొంత సమయానికి ముగ్గురు వైద్య పరీక్షలు ముగించుకుని బయటికి వచ్చేస్తారు. మొదటి గర్భిణి వాళ్ళని చూస్తూ, చూసారా నా కోసం ఎంత లగ్జరీ కారు వచ్చిందో అని అంటుంది. రెండో గర్భిణి కూడా వాళ్ళని చూస్తూ, నా కోసం డ్రైవర్తో పాటు కారు కూడా వచ్చింది చూసారా అని అంటుంది. ఇద్దరూ మూడో గర్భిణిని చూసి, నీకోసం ఎవరొచ్చారు అని వెటకారంగా అడుగుతారు. సమాధానం చెప్పేలోపు ఒక పాత స్కూటర్ మీద ఆమె భర్త వస్తాడు. ఆమె చేతికి నీళ్లు తాగమని ఇచ్చి, ఎండలో ఎందుకు నుంచున్నావు, నీడలో నుంచోవచ్చు కదా, నీకేమైనా అలసటగా ఉందా అని ప్రేమతో చెయ్యి పట్టుకుని బండెక్కిస్తాడు. అది ఆ ఇద్దరూ చూసి తలదించుకుంటారు. ధనవంతులు ఎవరో ఇప్పుడు వాళ్ళకి అర్థమైంది. నిజమైన సంపద డబ్బులో ఉండదు, ప్రేమాభిమానాలు నిండిన బంధంలో ఉంటుంది. శ్రీమాత్రే నమః.